చౌటుప్పల్ మండలం నేలపట్ల గ్రామంలోని ఓ కోళ్ల ఫామ్లో సుమారు 500 ఫారం కోళ్లు మృతి చెందిన ఘటన చోటు చేసుకుంది. 500 కోళ్లు చూస్తుండగానే చనిపోయిన పరిస్థితి ఏర్పడింది. కోళ్లు ఎందుకు చనిపోతున్నాయని తెలియక ఆందోళన చెందుతున్నారు రైతు. చనిపోయిన 500కు పైగా కోళ్లను గుంతలో పాతిపెట్టిన రైతు చనిపోయిన కోళ్ల విలువ సుమారు ₹1,00,000 వరకు ఉంటుందని రైతు తెలిపారు. బర్డ్ ఫ్లూ కారణంగానే కోళ్లు చనిపోయి ఉండొచ్చని అనుమానం.
కాదు, ఇంత ఘోరంగా అయితే ఎట్లా ఉంటుంది ఇది? మీడియా అనేది అట్లే ఉంది. నిజమే.
నాకు కూడా మస్తు.